Hi hello viewers, welcome to Aakasham Andhra News. ఈ రోజు మన వీడియోలో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో అదృష్టవంత అదృష్టం అంటే ఆయనదే. ఎవరైనా ఏంటి ఏం జరిగింది అసలు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్ గా క్లారిటీగా చెప్తాను. సత్యకుమార్ యాదవ్ గారు తెలుసు కదా, ధర్మవరం బీజేపీ ఎమ్మెల్యే. ఈయన చాలా తక్కువ సమయంలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని దక్కించుకున్నారు సత్యకుమార్ యాదవ్ గారు. గతంలో ఈయన ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. తర్వాత కొంచెం సెంట్రల్ వాళ్ళతో కూడా బాగా దాన్ని ఏమంటారు మంచిగా ఉండేవారంట. సో సడన్ గా ఈయన కేతిరెడ్డి మీద ఆల్మోస్ట్ ఓటింగ్ కౌంటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన వెనకంజలో ఉన్నారు. బట్ కౌంటింగ్ కౌంటింగ్కి పెరిగే కొద్దీ ముందుకు వస్తూ కేతిరెడ్డిని చిత్తు చిత్తుగా ఓడగొట్టి ఎమ్మెల్యేగా స్థానం సంపాదించుకుని తక్కువ సమయంలో మంత్రివర్గం పొందేశారు సత్యకుమార్ యాదవ్ గారు. ఈయన ఎక్కడి నుంచి వచ్చారు, ఈయన వృత్తాంతం ఏంటి చాలా మందికి తెలియదు. సత్యకుమార్ గారు ఒక కామన్ మ్యాన్, ప్రజల మనిషి, ప్రజా సేవ చేయడానికి వచ్చిన మనిషి రాజకీయాల్లోకి సత్యకుమార్ యాదవ్ గారు. చాలా అంటే చాలా తక్కువ సమయంలో ప్రజా ప్రజల్లోకి బాగా వెళ్ళారు. కేంద్రంతో సత్సంబంధంలోనే ఆయనకు ఉత్తరప్రదేశ్లో అక్కడ కొంచెం ఇన్ఛార్జ్గా వర్క్ చేశారు. నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్రం మీదకి వచ్చారు. నిజంగా నలభై రోజుల ముందర వరకు ఈయనకి టికెట్ వస్తుందా లేదా అని కన్ఫర్మ్ అవ్వలేదు. బట్ మీరు చూడండి, ఈయనకి టికెట్ వచ్చిన తర్వాత ఆయన భయంకరమైన ర్యాలీలతో చూడండి, గోమాతకు పూజ చేసి గుడికెళ్ళి ఇవన్నీ చేసి ఒక ఆల్మోస్ట్ నేను ఆ రోజు మీకు మనకు గుర్తుందో లేదు, Aakasham Andhra T V ఛానల్ ముందే చెప్పింది ఏంటి, సత్యకుమార్ గారు గెలుపు ఖాయం, కూటమి ఏంటి కోటలు బద్దలు బద్దలు కొట్టబోతున్న సత్యకుమార్ గారు కేతిరెడ్డి అని ఒక వీడియో కూడా చేసాం. మొత్తానికి తక్కువ సమయంలో నేను ఆ రోజు చెప్పాను, నేను నామినేషన్ వెళ్ళిన రోజే చెప్పాను, పక్కా మెజారిటీతో గెలుస్తాడు, ఆయనకి మంచి సముచిత స్థానం అయితే ఉంటున్నాను ప్రభుత్వంలో అని క్లియర్ గా చెప్పాం. మనం ఏదైతే చెప్పామో క్లియర్ గా క్లారిటీగా ఆయనకి అదే పదవి వచ్చింది. అంటే ఇప్పుడు పదిహేడు మంది కొత్త కొత్త మందికి ఇచ్చారండి. పదిహేడు మంది అంటే ఇప్పుడు వంగలపూడి అనిత కానీ, కందుల దుర్గేష్ కానీ, ఇప్పుడు సత్యకుమార్ యాదవ్ కానీ, కొంతమందికి తక్కువ సమయంలో ఎక్కువ అంటే ఎక్కువ మంత్రివర్గాలు పగ్గ పగ్గాలు చేపట్టేశారు టీడీపీ ఎన్డీఏ కూటమిలో. సత్యకుమార్ గారు ప్రజలకి మీరు ఏదైతే నమ్మకంగా వాగ్దానాలు ఇచ్చారో, ప్రజలు ఏ విధంగా అయితే మిమ్మల్ని నమ్మి ఓటేశారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాసేవ చేయండి, ప్రజల్లో ఉండి ఉంటారు. బట్ మాటలో మాటగా మీకు చెప్పాలని చెప్తున్నాను, ఎంతో మంది సీనియర్ మోస్ట్ నాయకులు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు చూడండి, బీజేపీ నుంచి ఒకళ్ళు, జనసేన నుంచి ముగ్గురు, మిగతా వాళ్ళకి టీడీపీకి ఇచ్చారు. అంటే ఎక్కువ బీసీలకి పెద్దపీట ఇచ్చారు. చాలా మంది అంటారు తెలుగుదేశం పార్టీ బీసీలను చిన్న చూపు చూస్తుంది, బీసీలను తొక్కేస్తుందని ఏవో పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు ఆడతారు. కానీ అలాంటివి ఏం చేయరు, అందరికీ సమన్యాయ సముచిత స్థానం కల్పించారు నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో హైలో ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈయన ఉన్నారు. అసలు జనానికి కూడా ఎక్కువ జనాలు తక్కువ సమయంలో జనాల్లోకి వెళ్ళిపోయారండి సత్యకుమార్ యాదవ్ అని ఆయన. చూసుకోండి దాన్ని బట్టి. నిజంగా ధర్మవరం ప్రజలారా మీకు అదృష్టం అబ్బా, సెంట్రల్ సెంట్రల్ సపోర్ట్ ఉంది మీకు మొత్తం. అంటే ఆంధ్ర రాష్ట్రం కూడా ఉంది, బట్ ధర్మవరం ప్రజలకు ఎక్కువ ఉంది. సో అదే కేతిరెడ్డిని గెలిపించుకుంటే పగలొచ్చి మీకు డబ్బులు పంచేపెట్టాడు, రాత్రి కారేసుకొచ్చి భూ కబ్జాలు పెట్టేవాడు. ఆయనకి ఇతను ప్రజా మనిషి, అతను ప్రజలను దోచుకున్న మనిషి. నిజంగా మీలో చలనం చైతన్యం ఉంది కాబట్టి గెలిపించారు, మంచి నాయకుని అనుకున్నారు. అనాతిక సమయంలోనే, చాలా తక్కువ సమయంలోనే మంత్రివర్గం చేపట్టారు సత్యకుమార్ యాదవ్ గారు.
నిజంగా టాప్ మోస్ట్ లక్కీయెస్ట్ ఎమ్మెల్యేస్ ఎవరంటే ఇక వాళ్ళలో ఈయనొకడు. నిజంగా మీరు మంత్రి పదవులు వచ్చిన సందర్భంగా మీకు కంగ్రాట్స్ అండి. ప్రజాసేవ చేయండి, ప్రజల్లో ఉండండి, మేము తెలుపండి. కానీ నిజంగా ఈ రోజు అయితే ప్రభుత్వం కొలువు తీరింది బా ఆంధ్ర రాష్ట్రంలో. ఆంధ్ర రాష్ట్రం మంచి రోజులు అని చెప్పుకోవాలి. నిజంగా ఎంత ఐదేళ్ళు ఎంత బాధపడ్డామో, రాబోయే రోజులని మనకి హ్యాపీ డేసే. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడింది ఈరోజు. సో ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అటు మంత్రులు మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. పరిపాలన తీసుకెళ్ళండి, అరాచకం మీద కాకుండా ప్రజలకు ఏవైతే ఇచ్చారో అవే చేయండి అబ్బా, అంతే. ఇంకేమైనా మంచి చేసినా పర్లేదు, బట్ ఇచ్చిన వాగ్దానాల మీద, ఇచ్చిన ఏవైతే తీర్మానాలు ఉన్నా వాటి మీద నిలబడండి. మరో వీడియో తగులుతాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.